అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రంజాన్ సేమియా చూసారా, ఎలా ఉంది అమ్మ? లైక్ చేయండి మరి. కామెంట్ రూపంలో పెట్టండి. కామెంట్ రూపంలో పెడితే ఏమన్నా తెలుసుకునే గట్ట ఉంటే నేను తెలుసుకుంటాను. ఓకేనమ్మా? కామెంట్ రూపంలో పెట్టారనుకో, మా పిల్లలు చదివి నాకు వినిపిస్తారు, నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. వంకాయ కోడిగుడ్డు పులుసు పెడదామని చెప్పి, అంటే మా మనవడు క్యారేజీ పెట్టాలి. ఈవేళ మార్నింగ్ వంట ఎలా ఉంటుందో మీకు చూపించడానికి, క్యారేజీ ఆడావిడ కదా అందుకని. ఓకేనమ్మా? అందుకని ఈవేళ ఇది ఇలా చూపిద్దాం మీకు అని చెప్పి పిలిచాను అనమాట. రండి. ఇగోనమ్మా 4 వంకాయలు, వంకాయ కోడిగుడ్డు పులుసు పెట్టమన్నాడు మా మనవడు. ఇగో మా మనవడు క్యారేజీ తయారీకి ఇదిగో చిన్ని కుక్కర్, వాడు సరిపడగా. ఓకేనమ్మా? ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఆల్రెడీ నాకు చింతపండు గుజ్జు కదా, ఇదిగో నా చింతపండు గుజ్జు కూడా చూపించేస్తున్నా. అది వాటర్లో వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, చిన్న కొత్తిమీర రబ్బ, సింపుల్గా. ఓకేనమ్మా? ఇగో గుడ్లు ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టుకున్నాను, ఇక వేయించుకుందాం. వంకాయ పులుసులోకి గుడ్లు వేయించుకోవాలి. ఓకేనమ్మా? ఇదిగో మళ్ళీ ఈ ఆయిల్ అందులో పోసేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇదిగో కొద్దిగా పసుపు వేసుకుని మూత పెట్టుకుందాం. పేలుతాయి గుడ్లు వేపించుకునేటప్పుడు కొద్దిగా చాకుతో చీల్చుకోండి అమ్మా, వేపించుకుంటే బాగుంటాయి. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే పులుసులోకి బాగుంటాయి. వంకాయ కోడిగుడ్డు ఎండ్రాయి పులుసు. కాకపోతే ఎండ్రాయి తినరా మా మనవడు తినడు, అందుకని ఇప్పుడు ఈ రీతిలో మీకు చూపిద్దామని. ఓకేనమ్మా? ఇదిగో ఇలా పెడతాను, అంతట్లో అది మగ్గుతూ ఉంటుంది. ఇదిగో ఈ ఉల్లిపాయ ఆగడానికి ఇవాళ మీకు పొద్దున్నే వంట చూపిస్తున్నాను అనమాట. అదిగో ఇవాళ మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ వేసాను, ఇడ్లీ వేసి పంపించేసాం. అంటే పొద్దున్న 7 గంటలకే స్కూల్ అమ్మా, వేడిగా పంపిద్దామని, ఎందుకంటే మాకు స్కూల్ దగ్గరగా ఉంటుంది అందుకని. ఇదిగో ఓకే, మగ్గిన తర్వాత అది చక్కగా ఎల్లో కలర్లో అది కొంచెం మూత పెట్టుకున్నాం అనుకో, భయం ఉండదు, గుడ్లు కూడా పేలుతున్నాయి.
ఓకేనమ్మా, ఇదిగో చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు అమ్మ, వంకాయ ముక్కలు కోసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇవి గుత్తి వంకాయ కానీ తీసి ఉంచాను, ఏమీ లేవు కూరగాయలు. సరే, గుత్తి వంకాయ సంగతి తర్వాత చూద్దాం అని పులుసు పెట్టేద్దాం అని చెప్పి వేస్తాను. ఇదిగో ఇదిగో గుడ్లు అమ్మా, చూసారు ఎలా మగ్గిపోయినాయా? చక్కగా కొద్దిగా పసుపు వేసుకుని పెట్టుకుంటే మగ్గిపోతాయి. అప్పుడు ఇందులో తిరగబోత వేసుకోవచ్చు. పులుసు ఉడికితే అప్పుడు దింపుకోవచ్చు, ఏం పర్లా, కంగారు ఏమి లేదు దాంతో. పసుపు వేసానా, ఇదిగో కారం, ధనియాల పౌడర్ గట్ట అన్ని ఇందులోనే ఉంటుంది కాబట్టి. వేసకాలం చిన్న మాట పులుసులు పెట్టుకోండి అమ్మా. పెసరపప్పు చారు, కందిపప్పు చారు, చారు, పులుసులే. వేసకాలం పులుసులు తింటే సలవ. ఇదిగో కొత్తిమీర రొబ్బు కూడా వేసేస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికి దొరుకుతుంది కొత్తిమీర. నేను స్టోరేజ్ చేసుకున్నది అలాగే ఉంది. ఆ స్టోరేజ్ చేసుకున్నది మీకు వర్షాలు పడ్డా చూపిస్తాను అమ్మా. ప్రస్తుతానికి దొరుకుతుంది. గుడ్లు ఒక పులుసు ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పుకున్న గుడ్లే కాబట్టి. మనకి కారం కొత్త కారం కదా. ఇదిగో కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. దగ్గర అవకాశం ఉన్నవాళ్ళు ఇలా పంపుకోవచ్చు అమ్మా. దూరం అంటే తప్పదు. దగ్గరగా అవకాశం ఉన్నవాళ్ళు పిల్లలకి అదంతా ఆరోగ్యంగా ఉంటారు. ఓ మెతుకు తినేది ఇంకో మెతుకు తింటారు. మన పని అయిపోతుంది కదా అని చెప్పేసి పెట్టేయకూడదు. అవకాశం ఉన్నవాళ్ళే సుమా. ఇప్పుడు ఇలాగే చెప్తుంది, అవకాశం కూడా ఉండాలి కదా అనుకోవచ్చు. అవకాశం ఉంటేనే, లేకపోతే మనం ఏం చేయలేం. అదిగో పోసేస్తున్నాను. ఇదిగో చింతపండు చూపిస్తాను చూడు మీకు. అదిగో నానబెట్టుకున్నది. ఇంకేముండదు చూడు, కనీసం కింద చింతపిక్క పలుకు కూడా ఉండదు, ఎందుకంటే నాకు గ్రేవ్ కాబట్టి. అదిగో ఏదో ఒక పొంగు వచ్చిన తర్వాత మీకు గుడ్లు వేసి చూపిస్తాను. ఓకే, అమ్మ ఇదిగో ఉడిపోయిందా? ఇంకా అర్జెంట్ అయితే కుక్కర్లో కోత వేయించుకోవచ్చు. ఒక కోత కత్తి చివుడిపోద్ది, ముక్కగా నిలబడదు కదమ్మా. ఇదిగో గుడ్లు వేస్తున్నాయి. గుడ్లో కూడా కొంచెం నూనె ఉంది కదా, ఇదేం మనం వేస్ట్ చేయక్కర్లేదు. ఇదిగో అదిగో ఏదో ఒక్క దెబ్బ అలా తగిలితే గుడ్లు. అది ఎలా ఉంది లుక్కు? మనం ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు పులుపు అన్నీ చూసుకుని ఏమైనా తగ్గితే వేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఒక్క దెబ్బ తగిలితే అయిపోయినట్టు. ఆమె చిన్న మాట. ఇదిగో మా పాప ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు చెక్క పెట్టింది. చెక్క పెడితే మళ్ళీ చెక్కలా కనపడుతుందని చెప్పి ఇదిగో వాల్ పేపర్ పెట్టింది. ఇది అమ్మా ఎందులో బుక్ చేసావు ఇది? మీషోలో బుక్ చేసిందిరా. 150 రూపాయలు అంట అడుగు పైకిని. ఇది టేక్ చెక్కమాట. ఇదిగో ఏమన్నా ఎవరన్నా ఇలాగ యూట్యూబ్ చేసేవాళ్ళు అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా చెక్క ఉంటే ఇలా పెట్టుకోండి అమ్మా. ఎందుకంటే సింక్ దగ్గర పెడుతున్నారు, సింక్ దగ్గర కనపడుతుంది అయ్యి ఇయ్యి అంటున్నాం కామెంట్లు వేరే వాళ్ళకి. వేరే వాళ్ళు అన్నప్పుడు మనల్ని కూడా అనరా అని చెప్పి మనం జాగ్రత్త పడాలి అమ్మా. ఇదిగో ఇలా చేసుకున్నమాట చెక్క. ఇప్పుడు మనం యూట్యూబ్ కొరకే కాదు, మనం ఏదైనా చేసుకోవాలి ఇప్పుడు అర్జెంటు ఏదైనా కావాలనుకో మనం ఇలా చదువుకోవడానికి బాగుంటుంది. బాగుందమ్మా? బాగుంటే ఇది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అదన్నమాట చక్కగాను. ఈవేళ 10th class last. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాస్ అవ్వాలి అది చక్కగాను. చాలా స్టప్గా ఉందండి పేపరు. మాకు మా మనవలు గట్టా ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు మామ ఇలా ఉంది అలా ఉంది బాబు ఏదో రాసేసామంటున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చక్కగా పాస్ అవ్వాలి, తల్లిదండ్రులు అందరూ సంతోషపడాలి. ఒకవేళ పాస్ అవ్వలేదైనప్పటికీ కూడా మీరు ఎవరూ కూడా ఇబ్బంది పడవద్దు, పిల్లల్ని ఇబ్బంది పెట్టవద్దు. ఇవాళకైతే మళ్ళీ రాస్తారు నట్టం లేదు. మన పిల్లల్ని మట్టి బాధ పెట్టొద్దు, మళ్ళీ మన పిల్లలు మనకి రారు. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ఇది ఇక్కడ ఉంటది, ఇక్కడ ఉంటది చదవడం చదవకపోవడం ఏంటనేది. చదవలేదని అలాగేమి దేవుడు ఉంచడు, ఇంకో రీతిలో ఇంకోలాగా చూపిస్తాడు ఏమ్మా. అందుకని చెప్పి ఎవరు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టొద్దు పిల్లల్ని. చక్కగా ఈవేళతో లాస్ట్ ఫేర్వెల్ మీటింగ్ చేసుకుంటున్నారు స్కూళ్ళల్లో. 9th class వాళ్ళు అందరూ 10th class వాళ్ళు పార్టీలు ఇస్తున్నారు. చక్కగా గిఫ్ట్లు కట్టించి అక్కడేమో ప్రిన్సిపాల్ మేడం ఏమో పిల్లలకి చక్కగా స్కూల్లో ఎవరు స్కూల్ బట్టి వాళ్ళు వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేసి చక్కగా ఈవేళ ఫేర్వెల్ మీటింగ్ అంట. నిన్నే చేతిరట, నిన్న రంజాన్ వచ్చిన మళ్ళానే ఈవేళ పెట్టుకున్నారు ఈ స్కూల్లో. మా మనవడు చదివి తణుకు లిటిల్ ప్యారడైస్ అమ్మా, పద్మావతి మేడం ప్రిన్సిపాల్, సూర్యాలయం వీధి.
చక్కటి స్కూలు, ఫీజులు కూడా చాలా బాగుంటాయి అమ్మా, చాలా బాగుంటుంది. చక్కగా అందంగా చదువుకోండి, మీరు చూసుకోండి ఎక్కడన్నది. పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా చూస్తారు మేడం, చాలా బాగా చూస్తారు. మా మనవడైతే నర్సరీ కాడి నుంచి మేము అక్కడే ఫస్ట్ బొమ్మల వీధి, నెక్స్ట్ ఇప్పుడు సూర్యాలయం వీధిలో 10th కూడా ఉంది అక్కడ. 6th 7th 8th 10th, ఇప్పుడు 10thలోకి వెళ్తాడు మా మనవడు. అందరూ చక్కగా వెళ్ళి చూసుకోండి, ఫీజులు కూడా ఉంటాయి కదమ్మా, చూసుకుని మీరు చక్కగా అందంగా జాయిన్ చేసుకోండి. మట్టుకు సూపర్ చదువు, చక్కటి టీచర్లు, నిదానం, పిల్లల్ని ఇబ్బంది పెట్టరు. ఓకేనమ్మా? ఓకేనమ్మా, అయిపోయిందిరా కర్రీ, చక్కగా అలా పులుసు అమ్మా. ఓకేనా, నచ్చిందా? మా ఇంట్లో వండుకునేదే, వేరేగా ఏమీ లేదు. ఓకేనమ్మా? మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అమ్మా బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి. మరి ఆదరణ, మీ ఆదరణ నాకు కావాలి. ఓకేనమ్మా? మరి స్కూల్ విషయం కూడా మర్చిపోకుండా ఆలోచించుకుని తల్లిదండ్రులు జాయిన్ చేసుకోండి చిన్నపిల్లల్ని అదిని. ఓకేనమ్మా? Bye bye. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనమ్మా? బాయ్.